iBomma Ravi Telugu రాష్ట్రాల్లో అతడొక సంచలనం. అయితే కస్టడీలో విచారణలో రవి మరొక రూపం బయటపడింది. అన్ని కోణాల్లో విచారిస్తే రవి క్రిమినల్ చర్యలు వెలుగులోకి వచ్చాయి. పైకి సాఫ్ట్వేర్ ఇంజనీర్లా కనిపించే రవి లోపల క్రిమినల్ మెంటాలిటీ ఉన్న వ్యక్తి అని తేలింది. ఇంతకీ రవి చేసిన నేరాలేంటి? భార్యతో అసలు ఎందుకు విడాకులు తీసుకున్నాడు?
ఐబొమ్మ దీని పేరు ఎత్తను నోరు లేదిప్పుడు. వన్ వీక్ నుంచి తెలుగు స్టేట్స్ లో టాప్ ట్రెండింగ్ లో నడుస్తోంది ఈ టాపిక్. ఐబొమ్మ రవి అరెస్ట్ అవ్వడం, పైరసీ వెబ్సైట్ ను క్లోజ్ చేయడం ఒక వర్షన్ మాత్రమే. మరో వర్షన్ పై పెద్ద డిస్కషనే జరుగుతోంది ఇప్పుడు. ఇటు సినీ ప్రేక్షకులతో పాటు అటు సాధారణ ప్రజలు తన వైపు చూసేలా చేసిన ఐబొమ్మ రవి ఇంతకీ హీరోనా విలనా అనే చర్చ విస్తృతంగా జరుగుతోంది. ఇందులో ఎవరి వాదనలు వారు వినిపిస్తున్న వేళ విచారణలో రవి ఆగడాల గురించి సంచలన నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. పైకి సాఫ్ట్వేర్ ఇంజనీర్లా కనిపించే రవి లోన కరుడుగట్టిన హార్డ్వేర్ క్రిమినల్. టాలీవుడ్ ను పైరసీ భూతంలా పట్టి పీడించిన ఐబొమ్మ రవి పర్సనల్ లైఫ్ లో కూడా సేమ్ టు సేమ్ రోల్ ను పోషించాడు. ఐబొమ్మ రవిది మొదటి నుంచి క్రిమినల్ మెంటాలిటీ అని పోలీసులు తేల్చారు. పెళ్లికి ముందు నుంచే అనేక క్రిమినల్ చర్యలకు పాల్పడ్డట్టు గుర్తించారు. అమీర్పేటలో ఉంటూ ప్రహ్లాద్ అనే తన స్నేహితుడు గుర్తింపు కార్డులను తీసుకుని అనేక నేరాలు చేసినట్టుగా తెలిసింది. పెళ్లైన తర్వాత కూడా రవి తన తీరును మార్చుకోలేదు. భార్య తన కూతురిపై చేయి చేసుకునేవాడని పోలీసులు తెలిపారు. కూతురిపై చేయి చేసుకోవడం క్రిమినల్ మెంటాలిటీ కారణంగానే రవికి తన భార్య విడాకులు ఇచ్చినట్టుగా పోలీసుల విచారణలో తేలింది. ఐబొమ్మ రవి భార్యను సైతం విచారించారు పోలీసులు. తనను చిత్రహింసలకు గురి చేసినట్టుగా ఆమె చెప్పినట్టు తెలుస్తోంది. మరోవైపు నాలుగు రోజుల విచారణలో రవి లగ్జరీ లైఫ్ స్టైల్ పై ఆరా తీశారు. ఐబొమ్మ రవి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడినట్టుగా పోలీసుల విచారణలో తేలింది. ప్రతి ఇరవై రోజులకు విదేశాలకు వెళ్లి ఎంజాయ్ చేసేవాడని గుర్తించారు. Netherlands, Switzerland, America, France, Thailand, Dubai దేశాలకు వెళ్ళొచ్చాడు రవి. అరెస్ట్కు ముందు ఫ్రాన్స్ నుంచే హైదరాబాద్కు వచ్చినట్టుగా గుర్తించారు. అయితే ఇప్పటిదాకా నలభై సార్లు ఫారెన్ ట్రిప్స్ కు వెళ్లారని, ప్రతి చోట లగ్జరీ హోటల్స్ లో స్టే చేసినట్టు తెలిపారు. ఐబొమ్మ సైట్ లో బెట్టింగ్ బక్ పెట్టడం ద్వారా రవికి లక్ష వ్యూస్ కి యాభై డాలర్లు వచ్చేవి. పోస్టర్ డిజైన్ చేసినందుకు స్నేహితుడు నిఖిల్ కు రవి ప్రతి నెల యాభై వేల రూపాయలు ఇచ్చేవాడని పోలీసులు గుర్తించారు. మొత్తంగా క్రైమ్ థ్రిల్లర్ డ్రామాకి కావలసిన మసాలా దినుసులన్నీ ఇమ్మడి రవి జీవితంలో ఉన్నాయి.